ఈరోజు పత్రికా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణము మా కదిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ మక్బూల్ అన్న గారిపై జెడ్పీటీసీ నల్లచెరువు జెడ్పీటీసీ బసిరెడ్డి అనితమ్మ గారి భర్త విశ్వనాథ్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది కదిరిలో. ఆయన ఇరవై లక్షల రూపాయలు టీడీపీ గెలుస్తుందని బెట్టింగ్ వేసి అగ్రిమెంట్ రాసి తర్వాత ఆ అగ్రిమెంట్లో కూడా ఆయన సంతకం పెట్టడం జరిగింది. దానికి ఆయన ఏమన్నాడంటే, నేను పాలపాటి దీనికి వచ్చి ప్రమాణం చేస్తాను, నేను ఒక పార్టీలో ఉండి ఇంకో పార్టీకి అట్లా చేయను అని అన్నాడు. బసిరెడ్డి విశ్వనాథ్ రెడ్డి, నీకు నల్లచెరువు మండలం తరపున వైఎస్ఆర్సీపీ తరపున నీకు సవాల్ ఇసురుతానం. నువ్వు నీది సంతకం కాదు కాదు ఆ అగ్రిమెంటు అబద్ధం అగ్రిమెంట్ అని పాలపాటి దీనికి నీ బిడ్డలతో వచ్చి ప్రమాణం చేస్తావా? నేను నా బిడ్డలను పిలుచుకొచ్చి ప్రమాణం చేస్తా, నువ్వే సంతకం పెట్టినావు దాంట్లో ఒప్పుకొని అని. డబ్బు ఎవరితో ఏమో నేను చూడలే, నువ్వే నువ్వు టీడీపీ గెలుస్తుందని బసిరెడ్డి విశ్వనాథ్ రెడ్డి ఒప్పుకొని ఇరవై లక్షలు పందెం కట్టి నువ్వు సంతకం పెట్టినావు దాంట్లో. ఈ సంతకం నాది కాదు, ఈ అగ్రిమెంట్ అబద్ధందని నువ్వు ప్రమాణం చేయి. ఇది నిజమైన అగ్రిమెంటే, డబ్బులకు సంబంధించిన అగ్రిమెంటే, ఇది నీ సంతకమేనని నేను ప్రమాణం చేస్తాను నా బిడ్డలను పిలుచుకొచ్చి. నువ్వు మక్బూల్ అన్న గారి మీద నువ్వు నీకు ఆ స్థాయి లేదు, నీ స్థాయిని మర్చిపోతున్నావు. నువ్వు ఏమన్నావు? మక్బూల్ అన్న మూడు నెలల ముందు వచ్చినాడు, టికెట్ ఇచ్చినారన్నావు. ఎవరెవరు స్థాయిని బట్టి వాళ్లకు పిలిచి టికెట్ ఇస్తారు. అధిష్టాన నిర్ణయమే శిరోధార్యంగా వైఎస్ఆర్సీపీ నల్లచెరువు మండల నాయకులు, కార్యకర్తలు మొత్తం అందరూ ఏకతాటి మీదకి వచ్చి ఎలక్షన్ చేసినారు. నువ్వు మూడు మూడు నెలలకు వచ్చినాడని నువ్వు మాట్లాడటము ఇది మంచి పద్ధతి కాదు, పద్ధతి మార్చుకో. నువ్వు కూడా రెండు వేల పద్నాలుగులో ఎలక్షన్ చేసినానన్నావు. రెండు వేల పద్నాలుగు కాదు పంతొమ్మిది వరకు కూడా నువ్వు ఎక్కడే కానీ కనపడిన దాఖలాలు లేదు. నువ్వు వైఎస్ఆర్సీపీ అభ్యర్థివి కాదు, వైఎస్ఆర్సీపీ నాయకునివి కాదు. ఏదో నీకు అప్పటి ఎమ్మెల్యే పుణ్యానా అని ఆడివి ఆయన కాళ్ళు గడుపులు పట్టుకొని నువ్వు పార్టీకి పని చేయకపోయినా కూడా నువ్వు జెడ్పీటీసీ టికెట్ తెచ్చుకున్నావు ఆ రోజు. ఆ రోజు నీకు టికెట్ ఇచ్చినా కూడా ముందు నుంచి పార్టీకి ఐదు సంవత్సరాలు కాదు, మొద మొదటి నుంచి ఎనిమిది సంవత్సరాల కాలం పార్టీకి పనిచేసిన వ్యక్తులు ఓసీ అభ్యర్థులు ఉన్నారు మా పార్టీలో. వాళ్ళకు కూడా కాదని నీకు నువ్వు కాళ్ళబేరానికి పోయి ఏదో వారు నచ్చ చెప్పుకొని టికెట్ తెచ్చుకున్నా కూడా ఆ అభ్యర్థులు ఏమి ఇబ్బంది పడకుండా పార్టీ నిర్ణయమే శిరోధార్యమని ఆ రోజు నీకు ఎలక్షన్ చేసినారు, మొత్తం అందరూ ఏకదాటి మీదగా ఎలక్షన్ చేసినారు. నేను కూడా ఎమ్మెల్యే దగ్గరికి పోకపోయినా కూడా పార్టీ అభ్యర్థి నువ్వని నీ నీ వెన్నంటుండి నడిచి నీకు ఎలక్షన్ చేసినాం. ఆ రోజు నువ్వు మా నీకు నిలువ నీడ లేకుండా ఉన్న రోజు నిలువ నీడిచ్చిన వ్యక్తులు ప్రవీణ్ కుమార్ రెడ్డి, రవికుమార్ రెడ్డి మాత్రమే నల్లచెరువులో నీకు. అలాంటి వ్యక్తులు మేము, మమ్మల్ని కూడా మర్చిపోయి నువ్వు నీ నువ్వు నీ వ్యాపారం మీద నువ్వు ఉండిపోయినావు. ఇంకో విషయం నీకు సూటిగా అడుగుతాండా, గసాల వ్యాపారం అన్నావు, మేము అలాంటి వ్యక్తులం కాదన్నావు. గసాల వ్యాపారం చేసిండేది నువ్వు, మండలానికి కాదు నియోజకవర్గం జిల్లాకు తెలుసు. నువ్వు ఒకరిని కాళ్ళు గడుపులు పట్టుకొని ఆ గసాల వ్యాపారం నుంచి వచ్చే కేసును మాఫీ చేసుకున్నావు. అదేవిధంగా నీ ఊర్లో ఉండే ఒక వ్యక్తి, ఆ వ్యక్తి పేరు చెప్పకూడదు, బాగుండదు. నీ ఊర్లో ఉండే వ్యక్తి ఒక కదిరిలో ఒక ప్రముఖ హాస్పిటల్ దగ్గర నిన్ను చెప్పు తీసుకొని తరుముకోవడం నిజం కాదా అని నేను ప్రశ్నిస్తాండా నీకు. ఆ రోజు నువ్వు వ్యాపారంలో డబ్బులు పంపకంలో ఆ వ్యక్తికి పంపకంలో సరిగా డబ్బు లేక నేను వాళ్ళకిచ్చిన వీళ్ళకిచ్చిన ఖర్చుల కింద పోయినాయని ఆ వ్యక్తులకు మోసం చేసింది నిజం కాదా అని అడుగుతాండా. రా నువ్వు గసాల విషయంలో నాకు ఎటువంటి ప్రమేయము లేదు, నేను ఎక్కడా లాబింగ్ చేయలేదు, నేను వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోలేదు, నేను ఎవరికి డబ్బులు ఇవ్వలేదు, వాళ్ళ డబ్బులు ఎతికిపి అని నువ్వు రా పాలపాటి దీనికి ప్రమాణం చేయి. నువ్వు మగోనివైతే పాలపాటి దీనికి వచ్చి ప్రమాణం చేయి, నేను ప్రమాణం చేస్తా. నువ్వు దీనికి సిద్ధమా అని సవాల్ ఇసురుతాండా. నువ్వు మక్బుల్ అన్న స్థాయి గురించి మాట్లాడే అంత శక్తి నీకుందా? మొత్తం మీద ఇంకో విషయం, నువ్వు మొన్న నైట్ విలేకరుల గ్రూప్లో, కదిరి విలేకరుల గ్రూప్లో ఏమని పెట్టినావయ్యా నువ్వు? మద్యం కుంభకోణంలో కదిరికి చెందిన వైసీపీ కీలక నేత అన్నావు. అంటే నువ్వు పార్టీని భ్రష్టు పట్టించల్లా, వైఎస్ఆర్సీపీని అనగదొక్కల్లా, వైఎస్ఆర్సీపీకి చెడ్డ పేరు తేవాలని కంకణం కట్టుకొని టీడీపీ వ్యక్తులతో కుమ్మక్కయ్యి నువ్వు ఒంటి గంట నలభై మూడు నిమిషాలకు తాగిన మత్తులో తాగిన మత్తులో నువ్వు చేసిన పని ఇది మంచిదా అని సభాముఖంగా ప్రశ్నిస్తాడా. అదేవిధంగా నువ్వు ఎనిమిది గంటలైతే మాది పెద్ద కుటుంబము, మాది ఇది అది అని చెప్తాడావు. ఎనిమిది గంటలైతే నీ ఫోన్ ఎత్తేదానికి భయపడతాండారు కార్యకర్తలు, నాయకులు, ఏం మాట్లాడతాడో తాగిన మత్తులో అని. అదే తాగిన మత్తులో రెయ్యి పదిన్నర కాడ ఇన్ఛార్జ్ ఇంటి దగ్గరకు పోయి నువ్వు చేసిన గొడవ నానా రభస తాగి నువ్వు పడిపోయింది నిజం కాదా అని అడుగుతాండా. నువ్వు ఆడ నీకు సారకం లేని టైంలో ఎన్ని నానా భాషలు మాట్లాడినావు నువ్వు. వాళ్ళు మంచి మనుషులు కాబట్టి, మంచి మానవతా దృక్పథంతో మంచి మనుషులు కాబట్టి, మంచి మహనీయుడు కాబట్టి ఆయన ఉన్నీలే నా తమ్ముడు ఏం మాట్లాడినా ఉన్నీలేని నీకు తమ్ముని కంటే ఎక్కువ స్థానం కల్పించి ఆ వ్యక్తి నీకు మంచితనంగా ఇంటికాడ ఇసిపెట్టి రాపోండి అని ఇసిపెట్టి వచ్చినాడు. అదేవిధంగా నువ్వు ఎక్కడయా నువ్వు? ఐదు సంవత్సరాలు అవుతుంది ఇప్పటికి, నాలుగు సంవత్సరాల కాలం గడిచింది. ఐదేళ్లలో మూడేళ్ళు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో వైఎస్ఆర్సీపీ జెడ్పీటీసీగా నీ భార్య పనిచేస్తుంది. ఎక్కడైనా నీ సొంత ఊరిలో కూడా ఐదు లక్షల రూపాయలతో అభివృద్ధి చేసినావా నువ్వు? ఎక్కడైనా ఒక లక్ష రూపాయలు ఎవరికన్నా కానీ ఎక్కడైనా ఒక ఊర్లో అభివృద్ధికి సహకరించినావా అని అడుగుతాడా నిన్ను. ఎక్కడన్నా జడ్పీటీసీ అంటే నువ్వు నాలుగేళ్ల కాలంలో కనీసము నాలుగు రెండు ఎనిమిది కోట్ల రూపాయలు వర్కులన్నా తెచ్చి నువ్వు చేయాల. అదేవిధంగా నల్లచెరువులో నువ్వు పది లక్షల వర్క్ వస్తే అది కూడా నువ్వు కనీసం నువ్వు చేయలేక టీడీపీ వారికి దారాదత్తం చేసినావు. ఎక్కడుంది నువ్వు? యాడ నుంచి ఉన్నావు నువ్వు వైఎస్ఆర్సీపీలో? నువ్వు వైఎస్ఆర్సీపీలో లేవు, టీడీపీ కోవర్టుగా మారినావు అనే దానికి ఒకటే నిదర్శనం. నాగిరెడ్డిపల్లి దగ్గర ఉండే నీ స్థలంలో ఫ్లెక్సీ మక్బూల్ అన్న ఫోటో తీసి టీడీపీ వాళ్ళ ఫ్లెక్సీ కట్టినప్పుడే నువ్వు టీడీపీలో చేరిపోయినావు. అదే నిదర్శనం నువ్వు టీడీపీ కోవర్టుగా మారినావు అనే దానికి. అదేవిధంగా నువ్వు ఆరు నెలల కాలం నీ నీ వ్యాపారాల కోసం, నీ గసాల కేసు మాఫీ చేసుకునే దానికోసం, నీ స్థలము హైవేకి పోయినప్పుడు దాని కంపెన్సేషన్ కోసం టీడీపీ వాళ్లకు నువ్వు కోవర్టుగా మారిపోయి, నీ ఫ్రెండ్స్గా చెప్పుకునే వాళ్లకు నువ్వు కోవర్టుగా మారిపోయి టీడీపీలో నువ్వు వైఎస్ఆర్సీపీని గ్రూప్ తగాదాలు పెట్టి వైఎస్ఆర్సీపీని భూస్థాపితం చేయాలని ప్లాన్లు చేయడం ఇది నిజమా కాదా అని అడుగుతాండా. అది నిజం కాదన్నప్పుడు నువ్వు వైఎస్ నిక్కాసైన వైఎస్ఆర్సీపీ నాయకునివే అయితే తీ ఫ్లెక్సీ తీసి ఏం మక్బూల్ అన్నది వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయించిన అభ్యర్థికే నల్లచెరువు మండలం తరపున మద్దతు ఉంటుంది. రెండు వేల ఇరవై తొమ్మిదిలో కానీ ఇరవై ఏళ్ళలో కానీ ఎలక్షన్ వచ్చినా మక్బూల్ అన్నే ఎమ్మెల్యే అభ్యర్థి అని జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించినారు. అదేవిధంగా మొన్న కూడా మాకు కన్వీనర్లందరికీ రీజనల్ కోఆర్డినేటర్ దగ్గర పెద్దిరెడ్డి పెద్దిరెడ్డి గారి ఇంట్లో మాకు కూడా చెప్పినారు, మక్బూల్ అన్నకు అందరూ కూడా సహకరించండి, మక్బూల్ క్యాండిడేట్ అని చెప్పినారు. మక్బూల్ అన్నే వైఎస్ఆర్సీపీ అభ్యర్థి. నువ్వు ఆరు వేలతో ఓడిపోయినాము, అరవై వేలతో ఓడిపోతాడు ఈసారి అన్నావు. నీ స్థాయి అది కాదు. మీ నాయన తెలుగుదేశం తరపున వార్డు మెంబర్గా నిలబడిన రోజు మీ నాయనకు పన్నెండు ఓట్లు పడినాయి. అదే తిరుపాల్ రెడ్డి గోరింట్లపల్లిలో మీ నాయన మీద గెలిచినాడు. మీ మీ పుట్టుకే టీడీపీ పుట్టుక. నువ్వేదో టికెట్ కోసం అక్కడ వాళ్ళు ప్రసన్నం చేసుకోవడానికి కోసం, ఇంకోటి నువ్వు నీ వ్యాపారాల కోసం, నీ గసగసాల కేసు కోసం నువ్వు ఈరోజు టీడీపీ కోవర్టుగా ఒక లాయర్ ద్వారా నువ్వు అన్ని ఏర్పాట్లు చేసుకొని మక్బూల్ అన్న మీద ప్రెస్ మీట్ పెడితే ఇట్లా చెడ్డ పేరు చేస్తే చేర్చుకుంటారని నువ్వు ఇటువంటి వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ సమన్వయకర్త మీద నువ్వు ప్రెస్ మీట్లు పెట్టావు. మానుకో ఇంగనైనా, నిన్ను నల్లచెరువు మండలం నుంచి బహిష్కరించే రోజు దగ్గరకు వస్తుంది. అసలు నీకు నల్లచెరువులో నల్లచెరువు పంచాయతీలోనే రోడ్డు కానుకొని ఉండే దేవరింటి పల్లిలోనే మా ఊరి గడప గడపకు వచ్చినావు, వచ్చినావా? రాలే. సిద్ధారెడ్డి నీకు టికెట్ ఇస్తే సిద్ధారెడ్డి సార్కు నువ్వు సహకరించినావా? నువ్వు ఎవరు తల్లి పాలు తాగి తల్లి రొమ్ము గుద్దే రకం, నీకు సాయం చేసిన వ్యక్తులందరినీ అనగదొక్కే రకం, వాళ్ళ మీద తొక్కుకుంటూ పోయి నువ్వు రాజకీయం చేసి నువ్వేందో కావాలని ఆశతో ఉండవు. నిలిపేయి, ఇంకైనా మానుకో. నువ్వు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను మాలో మాకు లొసుగులు పెట్టాలనుకోవద్దు. నీ నీ పక్కనుండే వాళ్ళు కూడా వైఎస్ఆర్సీపీ అభిమానులే. నీ నీ తాన నువ్వు ఎక్కడ పోయినా నీ తాను వస్తారనేది అబద్ధం. వాళ్ళను వాళ్ళు కూడా వాళ్ళను కూడా కలుపుకొని పోతాం. వాళ్ళలో మాకు మాకు లొసుగులు ఉంటే ఏమన్నా సరిదిద్దుకుంటాం. మండలంలో ఎవరైనా రాకుండా పోయింటే కూడా వాళ్ళను మేము సక్రమమైన పద్ధతిలో పోయి అందరినీ కలుపుకొని పోతాం. ఇంకోటి ఏం చెప్పినావు? నల్లచెరువులో విస్తృత స్థాయి సమావేశం జరిగింది, ఎవరే కానీ ఎంపీటీసీలు రాలే, సర్పంచులు రాలే, ఎవరు విలువైన లీడర్లే లేరన్నావు. చూడు, వెయ్యి మందితో ప్రెస్ మీట్ పెడతా, నీ స్థాయి ఏమి, వైఎస్ఆర్సీపీ స్థాయి ఏమి? నా రేంజ్ కాదు. నేనున్నా ఈ స్థానంలో, ఇంకొకరున్నా ఇంకొకరున్నా వైఎస్ఆర్సీపీ బలం అది. నల్లచెరువులో వెయ్యి మందితో పెడతాం వైఎస్ఆర్సీపీ ప్రెస్ మీట్ కానీ ఏదన్నా కానీ. అందరూ వచ్చినారు, ఎవరు రాలే ఎంపీటీసీలో? అందరూ వచ్చినారు. ఒక ఎంపీటీసీ వ్యక్తిగత కారణాల వల్ల రాలేకపోయినాడు. ఐదు మంది ఎంపీటీసీలు వచ్చినారు, ఎంపీపీ రాలేదన్నావు, సర్పంచులు కూడా వచ్చినారు. ఎవరు నీ దగ్గరుండే నీ నీ దగ్గరుండే నీ వ్యక్తి రాలే, నువ్వేదో నువ్వు సహాయం చేసినావనే కారణంతో నీ దగ్గరుండే నీ ఊరి సర్పంచ్ రాలే, మిగతా వాళ్ళందరూ వస్తున్నారు. చెప్పినావు, ఏమన్నావు? పిలుపు లేదు కొంతమందికి అన్నావు. మేము కలుపుకుంటాం, మేము చేసుకుంటాం. నువ్వు వైఎస్ఆర్సీపీకి నువ్వు పని చేయడంలే సంవత్సరం నుంచి నువ్వు చెడదెంగేదానికే ప్రయత్నం చేస్తాండావు. నీ వ్యక్తిగతాలకు నీ గసాల కేసులకు గనా నువ్వు అవన్నీ మానుకొని నువ్వు ఇది చూడు, ఎంపీటీసీలు సర్పంచులు అందరూ నీకేమన్నా అట్లుంటే ఎంపీటీసీలు సర్పంచులను నువ్వు ఏదన్నా కానీ పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తాము రాండి అని పిలిచి వస్తారేమో. నువ్వు డబ్బులు పెట్టినాను ఖర్చు పెట్టినాను అని అంటున్నావు. మక్బూలన్నీ ఇస్తే లెక్క ఖర్చు పెట్టింటావు. ఈడ ఆసరా ప్రోగ్రాం జరిగింది. ఆసరా ప్రోగ్రాం జరిగితే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు పెద్ద ఆయన వచ్చినారు. దానికే నువ్వు పెట్టినావా లెక్క?
మొత్తం అందరము చందాలు వేసుకొని మంచికి ముప్పై వేల రూపాయలు ప్రోగ్రాం చేసినాం. నువ్వు రా పాలపాటి దీనికి మొత్తం నేను పెట్టినానని నువ్వు చెప్పు. మూడు లక్షలు ఖర్చు పెట్టినా నేను, ఫ్లెక్సీలు వేసినా, టపాసులు తెచ్చినా, పూలమాలు వేపించినా, మూడు లక్షలు ఖర్చు పెట్టినా, నలభై వేల రూపాయలు భోజనాలకు నేను ఇచ్చిన డబ్బులు. నువ్వేడ పెట్టావు డబ్బులు? మక్బూలన్న ఇచ్చిన డబ్బులు ఖర్చు పెట్టేదానికి ఏముందయా? మూడు కోట్ల రూపాయలు డబ్బులు నీకు ఇస్తే నువ్వు ఏం చేసినావు? ఏం చేసినావు డబ్బులు? అరవై లక్షలు తేడా వస్తుందని నువ్వు నిన్ను లెక్కాసరం అడిగిన దానికి నువ్వు దెంకొని పోయినావు. ఆయన మీద లేనిపోనివన్నీ చేస్తాడావు. ఇంకనైనా మానుకో, నీ ఒక్కని వల్ల ఏం కాదు. వైఎస్ఆర్సీపీ కుటుంబం, నల్లచెరువు వైఎస్ఆర్సీపీ కుటుంబం చాలా పెద్దదిగా ఉంది. నువ్వు ఏం చేయలేవు. నీ జిత్తులు మారి మాటలు వదులుకో, వదిలే. ఇంకనైనా ఈ పొద్దే తెలిసింటుంది నీకు. నువ్వు మండలం అంతా ఫోన్ చేసినావు, నేను దేశ నాయకుడిని. ఎవరన్నా వచ్చినారా నీ తానా? ఎవరన్నా వచ్చినారా నీ తానా? ప్రజాప్రతినిధులు వచ్చినారా? చేసినారా నువ్వు నీ తానా? నిన్ను నమ్మి వస్తారు ఎవరన్నా? ఈ పొద్దు పోతే ఇంకా ఆరు నెలలు కనపడవు. ఈ ఐదు ఈ నాలుగేళ్ల కాలంలో జెడ్పీటీసీ కాలంలో నీ ముఖం చూసిన వాళ్ళు లేడు ఎవడే కానీ. నల్లచెరువు మండలంలో ఎంపీపీ రాలేదన్నావు. ఎంపీపీని నువ్వు పిలిచినావా ఎలక్షన్లప్పుడు? ఎంపీపీని కలుపుకొని పోయినావా నువ్వు? నీకు పెత్తనం కట్టి నీ తాను ఎలక్షన్ చేయించినప్పుడు నువ్వు ఎంపీపీని కలుపుకొని పోయినావా? మేము పిలిచినాం, పార్టీకి పని చేయండి, తప్పులు జరిగింటాయి మామూలే, అందరం కలుపుకొని పోదాము రాని మామ అని నేను పిలిచిన. బామర్ది వ్యక్తిగత కారణాల వల్ల కొన్ని రోజులు నేను దూరంగా ఉన్నాను, మీరేం బాధపడద్దండి అన్నారు. యాడే ఉండేది, అందరూ మాతాను ఉండారు, వైఎస్ఆర్సీపీ చెంతను ఉండారు, నీ తాను లేరు. వ్యక్తులకు ప్రాధాన్యత లేదు ఈడ, పార్టీకి ప్రాధాన్యత ఉంది. పార్టీని భుజాన జెండా వేసుకొని ఎవరు ముందర పోతే వాళ్ళకే ప్రాధాన్యత ఉంటుంది. వాళ్ళ వెనకబడే నాయకులు నడుస్తారు, జగన్మోహన్ రెడ్డి చెప్పిన మేరకే నడుచుకుంటారు. ఇక్కడ ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వమే నడుస్తుంది. ఏదైనా కూడా ఈడ నీ నాయకత్వం నా నాయకత్వం నడుసదు, ఎవరు రారు పార్టీకి వ్యతిరేకంగా. పార్టీని అనుసరించుకొని పో, ఇంకైనా నీకు విలువ ఉంటుంది. నీ విలువను నువ్వు కాపాడుకో. ఇక మీదట మక్బూలన్న గారి మీద నువ్వు ఏదన్నా అవాకులు చవాకులు పేలినావనుకో, నీకు తగిన శాస్త్రి చేస్తాం. నల్లచెరువు నుండి బహిష్కరించే రోజు దగ్గరలో ఉంది నీకు, తెలుసుకో, మసులుకో, బాగా బుద్ధి తెచ్చుకో. మన యోగ్యత ఏమి? మనం మండల నాయకులమం. మండలంలో ఏదన్నా ఉంటే తప్పు ఉంటే సరిదిద్దుకుందాం కూర్చొని.
అట్లా పోయి నువ్వు నియోజకవర్గ సమన్వయకర్త మీద ఇచ్చేస్తావా? నీకు సొంత తమ్ముని కంటే సొంత బంధువుల కంటే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చినాడు. ఏమన్నావు? ఏ ఊరికి షేర్ చేసుకోలేని నాతో షేర్ చేసుకున్నాడు అన్నావు. ఇంకేమీ ఇల్లయ్యా విలువ? భార్య బిడ్డలకు చెప్పుకోలేని సమస్యలు కూడా నీకు చెప్పుకొని ఎలక్షన్ చేసినాడు ఆయన. నమ్మినోని గొంతుకోస్తావా నువ్వు? నీ నైజమే అది, నమ్మినోళ్ళ గొంతు కోయడమా. చూడు, నీ పర్సనల్ చరిత్ర చదువుతా ఈసారి కానీ ఏందన్నా మాట్లాడినావంటే నువ్వు ఎన్ని కుటుంబాలను మోసం చేసిండేది, ఎన్ని కుటుంబాలను నువ్వు ఇది చేసిండేది అన్నీ చదువుతా. ఇంత పొడవు ఉంది నా దగ్గర, అదే తెలుసుకో. ఇంకనైనా భద్రం. మక్బూల్ అన్న గారి మీద ఏదన్నా ఈగ వాళ్తే లేవు చెప్తాడా. జయంతికి జయంతికి పూలారం వేయలేకపోయినావు నువ్వు ఏడే కానీ ఒక తాను వేయలే కదా నువ్వు పూలారము. అదీగాక నీకు జడ్పీటీసీ టికెట్ ఇచ్చినా పొద్దు నీకు పార్టీ ఆఫీస్ ఆడుందో కూడా తెలియదు. పార్టీ ఆఫీస్ ఆడన్నా నరసింహారెడ్డి అన్నా అని అడిగినావు నువ్వు. అదే ఇది వాస్తవం కాదా? పార్టీ ఆఫీస్ తెలియని వాళ్ళకి నీకు టికెట్ ఇచ్చినారు, నీ వెనకబడి మేమందరం నడిచినాము. నువ్వు నువ్వు అప్పటికప్పుడు వచ్చినావు నువ్వు కదా. నీకు ఆ స్థాయి ఉందా? జడ్పీటీసీ టికెట్ ఇచ్చే స్థాయి ఉందా? మీ నాయనకు పన్నెండు ఓట్లు పడినాయి మీ ఊర్లో. అట్లాంటివి మానుకో. ఇంకా నువ్వేదన్నా వాకులు చెవాకులు పేలినావనుకో వేరే విధంగా ఉంటుంది. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు బుద్ధి చెప్తారు నీకు. ఇద్దరు ముగ్గురు చెంచాలను పెట్టుకొని పోస్టులు పెట్టేది మానుకో. వాళ్ళకు కూడా భర్తీ పూజ ఉంటుంది. ఏదంటే అది మక్బూల్ అన్న మీద పెడితే చెప్తాడా. ఇదే మా హెచ్చరిక నల్లచెరువు వైయస్సార్ సీపీ మండలం తరపున ఇదే మా హెచ్చరిక. పద్ధతి మానుకో.